గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మన యొక్క ప్రధానమంత్రి గారి నియమము, ఎన్నిక, జీతభత్యాలు, కావాల్సినటువంటి ఆ యొక్క వయసు గురించి మనం తెలుసుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగంలో ప్రధానమంత్రి గారిని నియమించడానికి రాజ్యాంగంలోని ఆర్టికల్ డెబ్బై ఐదు ఒకటి ప్రకారంగా భారత రాష్ట్రపతికి ఏ విధంగా అయితే నియమ నిబంధనలు ఉన్నాయో అదేవిధంగా ప్రధానమంత్రి గారికి కూడా అధికారాలు క్రోడీకరించడం జరిగింది. ప్రధానమంత్రి గారిని ఆర్టికల్ డెబ్బై ఐదు ఒకటి ద్వారా నియమించడం, మరి యొక్క ప్రధానమంత్రి గారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క కూలంకుషమైనటువంటి విషయాలను వివరించి చెప్పేటువంటి వాటి మీద ఆర్టికల్ తీసుకున్నటువంటి బాధ్యత ప్రధానమంత్రి గారికి ఉంటుంది. ఈ యొక్క ప్రధానమంత్రి గారి యొక్క స్థానం ఏమిటయ్యా అని మనం చూసినట్లయితే దేశ దేశంలో వాస్తవ కార్యనిర్వహణ అధికారి అంటే ప్రధానమంత్రి గారు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ముఖ్య నేతగా, ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను ఆ యొక్క ప్రధానమంత్రి గారి ఆధీనంలో ఉండటం జరుగుతుంది. ప్రధానమంత్రి గారిని ఎవరు నియమిస్తారు అని మనం కనుక చూసినట్లయితే రాష్ట్ర మరి దేశ ప్రధాని గారిని దేశ ప్రధాని గారిని దేశాధినేత అయినటువంటి రాష్ట్రపతి గారు నియమించడం జరుగుతుంది. రాష్ట్రపతి గారు నియమించిన తర్వాత ఈ యొక్క ప్రధానమంత్రి గారి చేత ప్రమాణ స్వీకారం ఎవరు చేయిస్తారు అని కూడా చూసినట్లయితే నియమించేది రాష్ట్రపతి గారే, ప్రమాణ స్వీకారం చేయించేది కూడా రాష్ట్రపతి గారి ద్వారానే ఈ యొక్క ప్రధానమంత్రి గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. ప్రధానమంత్రిగా నియమించిన తర్వాత ఈ యొక్క రాష్ట్ర యొక్క దేశ ప్రధానమంత్రి ఎంతకాలం వరకు ఉంటాడు అని మనం చూసినట్లయితే అతని యొక్క కాలపరిమితి ఐదు సంవత్సరాల వరకుగా పరిగణించడం జరుగుతుంది.
దేశానికి ప్రధానిగా కావాల్సినటువంటి అభ్యర్థులు అతడు భారత పౌరుడై ఉండాలి. మరి ఇండియాలో జన్మించినటువంటి ఆ యొక్క స్వతంత్రంను, హక్కును కలిగి ఉండాలి. ప్రధానమంత్రిగా పోటీ చేయడానికి అర్హత వయసుగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి దాటిన ప్రతి ఒక్క భారతీయుడు కూడా ప్రధానమంత్రిగా పోటీ చేయడానికి అర్హుడిగానే ప్రకటించబడతారు. ప్రధానమంత్రి గారి యొక్క జీతభత్యాలు ఏ విధంగా ఉన్నాయని మనం చూసినట్లయితే ఒకటి పాయింట్ ఆరు లక్షల వరకుగా ప్రధానమంత్రి గారి యొక్క జీతభత్యాలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క ప్రధానమంత్రి గారిని ఎవరు తొలగిస్తారయ్యా అని మనం చూసినట్లయితే దేశ ప్రధాని గారిని మరి దేశాధినేత అయినటువంటి రాష్ట్రపతి గారు మరి తన యొక్క పదవిని రాష్ట్రపతి గారు తొలగించేటువంటి అధికారం ఉంది. అదేవిధంగా దే దేశ ప్రధానమంత్రి గారు రాజీనామా చేసినట్లయితే ఆ యొక్క రాజీనామాను అంగీకరించేది రాష్ట్ర దేశ మరి దేశాధినేత అయినటువంటి రాష్ట్రపతి గారు. రాష్ట్రపతి గారు యొక్క రాజీనామాను ఆమోదించినట్లయితే ప్రధానిగా తన యొక్క పదవికి రాజీనామా చేసినట్లుగా పూర్తిగా పరిగణించడం జరుగుతుంది. అదేవిధంగా మరి యొక్క ప్రధానమంత్రి గారిని కూడా అవిశ్వాస తీర్మానం ద్వారా ఆ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినట్లయితే ఆ యొక్క అవిశ్వాస తీర్మానం ద్వారా కూడా ప్రధానమంత్రి గారిని తొలగించడం జరుగుతుంది. మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి దేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఇది మూడోసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ విధంగా భారత రాజ్యాంగంలో క్రోడీకరించబడినటువంటి రీతిగా దేశ ప్రధాని మరి వారి యొక్క విధులను వారు చేసేటువంటి దాని గురించి చాలా స్పష్టంగా వివరంగా రాజ్యాంగంలో కూలంకుషంగా వివరించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీడియో నచ్చితే మీ అందరూ దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి.
ఒకవేళ మీ అమూల్యమైన సలహాలు ఏదన్నా ఇవ్వదలుచుకున్నట్లయితే మీరు ఈ క్రింద ఉన్నటువంటి లింక్ బటన్ మీద క్లిక్ చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను, మీ యొక్క అభిప్రాయాలను మీరు నాకు గనక అందించగలిగినట్లయితే ఒకవేళ ఎలాంటి మరి పొరపాట్లు జరగకుండా చూసుకోవడానికి నేను వంద పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా ఉపయోగకరంగా ఉండటానికి, మరి వాళ్ళు ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్నప్పుడు వారికి తెలియటం కోసమే ఈ యొక్క వీడియో అన్నటువంటిది చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఈ యొక్క విషయాలను తెలుసుకున్నట్లయితే ఎగ్జామ్స్లో రాబోతున్నటువంటి ప్రశ్నలను కనీసం వారి యొక్క జ్ఞప్తి తెచ్చుకొని ఆ యొక్క ప్రశ్నలకు సమాధానం రాయడానికి సంసిద్ధులుగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.